Jyoti మల్హోత్రాకు ఉగ్రవాదులతో సంబంధం లేదు అని పోలీసులు. YouTuber Jyoti మల్హోత్రాలకు ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నట్లు ఎలాంటి ఆధారాలు లభించలేదని పోలీసులు వెల్లడించారు. ఈమె యూట్యూబర్ హిస్సార్ పాకిస్తాన్ గూఢచార్యం చేస్తూ అరెస్ట్ అయిన Haryana YouTuber Jyoti Malhotra పై దర్యాప్తు కొనసాగుతుంది. ఆమె పూర్తి స్పృహతోనే పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అధికారులతో సంప్రదింపులు కొనసాగించిందని హర్యానా పోలీసులు వెల్లడించారు. అయితే ఉగ్రవాదులతో ఆమెకు సంబంధం ఉన్నట్లు ఎలాంటి ఆధారాలు లభించలేదని పేర్కొన్నారు. అంతేగాక సాయుధ దళాల గురించి కూడా ఆమెకు అవగాహన లేదని హిస్సార్ ఎస్పీ వెల్లడించారు. ఉగ్రముఠాలతో కానీ ఉగ్రవాదులతో కానీ ఆమెకు సంబంధం ఉన్నట్లు ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలను మేము గుర్తించలేదు. ఉగ్ర కార్యకలాపాల్లో ఆమె పాలు పంచుకున్నట్లు సాక్ష్యాలు లేవు. ఇక పాక్ ఇంటెలిజెన్స్ అధికారులను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు కానీ మతం మార్చుకోవాలని అనుకున్నట్లు కానీ నిర్ధారించే పత్రాలు ఏవి మాకు దొరకలేదు. అయితే ఆమె మాట్లాడుతున్న వారిలో పాక్ గూఢచార్య సంస్థ చెందిన వారు ఉన్నారని తెలిసినప్పటికీ Jyoti Malhotra వారితో సంప్రదింపులు కొనసాగించారు. ఇక మన సాయుధ దళాల ప్రణాళికల గురించి ఆమెకు అవగాహన ఉన్నట్లు అనిపించడం లేదు అని హిస్సార్ ఎస్పీ పేర్కొన్నారు. ఫస్ట్ ఏమో ఈమెకు మొత్తం అన్ని ఛానళ్ళు ఎట్లా వేసినాయి అంటే ఉగ్రవాదులతో సంబంధం ఉన్నది, ఇక మొత్తం మన ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళకు ఇచ్చింది.
లేదు, పోయింది వాస్తవమే, హండ్రెడ్ పర్సెంట్ ఉగ్రవాదులతో సంబంధాలు లేదు. కానీ యాక్చువల్ ఏంటంటే ఢిల్లీలో ఉన్న పాక్ ఎంబసీలో పనిచేసే ఉద్యోగులతోనే సంబంధాలు ఉన్నాయి. అయితే వాళ్ళు కూడా గూఢాచారులే. ఎంబసీలో ఉండే హై కమిషనర్ నుంచి కింది స్థాయి వరకు కూడా ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతా ఉన్నదని వాళ్ళ దేశాన్ని చేరవేస్తూ ఉంటారు. యాక్చువల్ ఏంటంటే వీళ్ళు ఏం చేశారంటే ఆ ఎంబసీ అధికారులతో ఎట్లా పరిచయం అయిందో సుమారుగా ఐదుగురు అధికారులతో ఈమెకు పరిచయం ఉందట. వాస్తవానికి కూడా వాళ్ళ ఆదేశాల మేరకు పాకిస్తాన్లోకి పోయింది. పాకిస్తాన్లో ఎవరెవరుగానో కలుస్తా ఉన్నది. ఈమెకు ఎక్కడెక్కడ ఇప్పుడు యాక్చువల్గా ఈమె ఒక యూట్యూబర్ వీడియోలు చేస్తూ ఉంటుంది.
యూట్యూబర్ ఇప్పుడు పాకిస్తాన్కు పోవాలంటే ఇప్పుడు ఈమె పోయేటప్పుడు వీసా రావాలి, ఇప్పుడు
ఈమెను లేదు లేదా వీసా వస్తుంది. పాకిస్తాన్ రావడం పెద్ద వీసా ఇష్యూ కాదు,
స్టాంపింగ్ ఉంటుంది కదా ఈమె పోయినట్టు వచ్చినట్లు.
ఉంటది. పోయింది, అక్కడ వీడియోలు చేసింది. అక్కడ యాక్చువల్లీ ఏం చేసింది, చాలా వీడియోలు అయితే ఏం చేసిందంటే పాకిస్తాన్ పోయిందో లేదో కానీ అయితే ఇండియాలో ఉన్నప్పుడు ఏం చేసిందంటే చాలా ఎక్కడెక్కడ వాళ్ళు చెప్పిన కాడ వాళ్ళు ఎక్కడెక్కడ చెప్పారో అక్కడక్కడ వీడియోలు తీసేసి వాళ్ళకు ఇచ్చినట్టు సమాచారం, పూర్తి సమాచారం పోలీసుల దగ్గర ఉంది. ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా కూడా ఈమెకు పూర్తిగా ఏంటంటే ఉగ్రవాదులతో డైరెక్ట్ లింక్స్ లేవు, కానీ ఐఎస్ఐ వాళ్ళతో కూడా సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ ఆదేశాల మేరకు ఈమె పనిచేసినట్టు పూర్తి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. త్వరలో తేలబోతుంది.